వృశ్చిక రాశి వారి ఫలితాంశాలు పరిశీలిద్దాం. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారమంతా కూడా ఆందోళనదాయకంగా ఉంటుంది. వీరు చేస్తున్నటువంటి పనుల్లో కొంత తీవ్రమైనటువంటి జాప్యం జరుగుతుంది. వీరికి బంధువర్గంలో అనుకున్నటువంటి సంఘటనలు ఎదురవుతాయి. దూర ప్రయాణాలు లాభిస్తాయి. వీరికి అనుకున్నటువంటి పనులు జాప్యం అవటమే కాక ఆ పనుల వల్ల వచ్చేటువంటి ఆర్థిక ఇబ్బంది అధికంగా ఉంటుంది. వీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి కాకపోవడం చేత మానసికమైనటువంటి ఒత్తిడికి గురి అవుతారు. స్నేహితుల యొక్క సహాయ సహకారాలు ఉండవు. అన్ని పనులు వీరే భుజం మీద వేసుకుని ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. అన్నదమ్ముల మధ్య వీరికి సఖ్యత తక్కువగా ఉంటుంది. లాభదాయకమైనటువంటి పనుల్లో వెనుకంజలో ఉంటారు. ఆర్థికపరమైనటువంటి వృద్ధి, ప్రగతి వీరికి అందనటువంటి ద్రాక్ష పండులా ఉంటుంది. వ్యాపారస్తులకు ఈ వారం భయంకరంగా ప్రశ్నార్థకంగా ఉంటుంది. ఈ వారంలో రియల్ ఎస్టేట్ రంగం వారికి కొంత సానుకూలత ఏర్పడుతుంది. న్యాయవాదులకి ఈ వారం అనుకూలతగా ఉంటుంది. డాక్టర్స్ ఈ వారం అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. క్రీడాకారులకి గుర్తింపు ఉంటుంది. అనేక విషయాల్లో రాణిస్తారు. షేర్ మార్కెట్ ఈ వారం ఆశావహంగా అనుకూలంగా ఉంటుంది. ఎక్కువ ఫార్మా రంగం వారికి ఒత్తిడి ఉంటుంది. అంతేకాదు, ఈ వారంలో వీరికి రాజకీయ నాయకులకు చేసేటువంటి అనేకమైనటువంటి ప్రయత్నాలు తీవ్రంగా బెడిసి కొడతాయి. విద్యార్థులకి విద్యాపరంగా చిక్కులు ఉన్నప్పటికీ మానసికమైనటువంటి ధైర్యం చేత ఒత్తిడిని అధిగమిస్తారు. నిరుద్యోగులకి ఈ వారంలో శుభవార్త వింటారు. ఉద్యోగస్తులలో కొంత ఇబ్బంది ఎదురవుతుంది. గృహిణులు తమ యొక్క ఆర్థికపరమైనటువంటి అవసరాలకి రుణ బాధలు తప్పకుండా ఉంటాయి. అందుచేత రుణ సంబంధమైనటువంటి విషయాల్లో అప్పు చేసేటప్పుడు జాగ్రత్త వహించడం చాలా మంచిది. దూర ప్రయాణాల్లో కొంత వీరికి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. చేస్తున్నటువంటి పనులు ఏమాత్రం ఆశాజనకంగా, సంతృప్తికరంగా ఉండవు. స్నేహితుల మధ్య కొట్లాటలు, లేనిపోయినటువంటి దుస్సంఘటనలు జరుగుతాయి. రాజకీయ నాయకులకి ఒత్తిడి ఉంటుంది. మైనింగ్ రంగం వారికి ఈ వారం సానుకూలత ఏర్పడుతుంది. అలాగే సినిమా రంగం వారికి ఈ వారంలో అనుకోనటువంటి ప్రయత్నాలు ముందుకు వచ్చి అన్ని విషయాలు వీరికి అనుకూలంగా మరుచుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు లేకపోయినప్పటికీ ఈ రాశివారు ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించడం చాలా మంచిది. చిన్న అనారోగ్యానికి వీరు ఎక్కువ ప్రభావానికి గురి కావాల్సి ఉంటుంది. మరియు చెప్తున్నటువంటి చేస్తున్నటువంటి పనులలో ఏ విధమైనటువంటి వ్యతిరేకత ఉన్నప్పటికీ అన్ని రకాల సహాయ సహకారాల వలన వీరు ముందంజలో ఉంటారు. వీరు ప్రతిరోజు కూడా నవగ్రహ ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణం ఆచరించి గురువుకు సంబంధించినటువంటి శనగలు దానమిచ్చిన వృద్ధి కలుగుతుంది. అలా ఆ విధంగా వీరు ముందుకు వెళ్ళొచ్చు. నూతనమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు వీరికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని కలుగజేస్తాయి. వీరు చెప్తున్నటువంటి పనులు అవతల వారికి కొంత మనస్తాపానికి గురి చేస్తాయి. వీరు అప్రయత్నంగా చేస్తున్నటువంటి పనులు ఆర్థికపరమైనటువంటి ప్రగతికి దోహదపడతాయి. అనుకోనటువంటి విధంగా తీర్థయాత్రలు కలిసి వస్తాయి. దూర ప్రయాణాలు, దూరదేశాలకు వెళ్ళేటువంటి విద్యార్థులకి ఈ వారం కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. తాము చేస్తున్నటువంటి పనులు ఏ విధమైనటువంటి వృద్ధి కలగక వీరు ఇబ్బంది పడతారు. అనుకున్నదే తడువుగా వీరికి ఎక్కడికి వెళ్ళినా అక్కడ రాజకీయ యోగం కలుగుతుంది. ఎన్ని పనులు ఉన్నప్పటికీ వీరు ప్రతినిత్యము దైవారాధన చేయటం చేత వీరికి అన్ని రంగాలలో అభివృద్ధి కలుగుతుంది. మరియు వీరు లేనటువంటి భేషజాలకు పోయి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులకు గురి కావాల్సి ఉంటుంది. అందుచేత వీరు సాధారణమైనటువంటి ఆలోచన చేయటం, అనుకున్నటువంటి పనులు ఆలస్యం కాకుండా ప్రయత్నం చేయటం వీరికి వృశ్చిక రాశి వారికి యోగప్రదంగా ఉంటుంది.